హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నూకాలమ్మ ఒక రైతు భార్య, ముగ్గురు కూతుళ్ళు ఒక కొడుకు. అనకాపల్లి దగ్గర చిన్న పల్లెటూరు. వాళ్ళ ఆయన అప్పారావు కూడా రెండెకరాలు, నూకాలమ్మకు రెండెకరాల పొలం ఉంది. నూకాలమ్మకి భూమి వాళ్ళ పుట్టింటి వారి నుండి పసుపు కుంకుమ కింద సంక్రమించింది. మొత్తం పొలంలో చెరికే పండిస్తారు. దగ్గర మండలం చోడవరంలోనే గోవాడ చెరుకు కర్మాగారం ఉండటంతో చుట్టుపక్కల గ్రామాలన్నీ చెరికే వేస్తారు. పిల్లల్ని పక్క ఊళ్ళో ఉండే బడికి పంపాలి. పొలంలో పెనిమిటికి సహాయం చేస్తూ నలుగురు పిల్లల్ని బళ్ళో వేసింది. పక్క ఊరన్నమాటే గాని సరిగ్గా రెండు కిలోమీటర్లు నడిస్తే బడి వచ్చేస్తాది. అందరిలోకి అబ్బాయే పెద్దోడు. వాడి పేరు వరహాలు. తర్వాత వరుసగా అమ్మాయిలే మంగ, గౌరీ, రత్నం. వరహాలు పుట్టేసరికి బడి పక్క ఊళ్ళో ఉండేది. గౌరీ పుట్టినాటికి ఊళ్ళోకే బడి వచ్చేసింది. వరహాలు చాలా హుషారైన వాడు. వాడికి చదువు కంటే వాళ్ళ నాన్నతో పొలానికి వెళ్ళి పని చేయటమే ఇష్టం. అందుకే అస్తమాను బడి ఎగ్గొట్టి సరాసరి పొలానికి వెళ్ళేవాడు. ఇంటికొస్తే అమ్మ తిడతాదని భయం. ఇంటికి వాళ్ళ నాన్నతో కలిసి వస్తే అమ్మ దెబ్బల నుండి తప్పించుకోవచ్చని వాడి ఆలోచన. ఇంటికి తండ్రి వెనుక దాక్కొని దాక్కొని వస్తుంటాడు. నూకాలమ్మకి కోపం వచ్చి నాలుగు కొట్టబోతే తండ్రి అప్పారావు అడ్డుపడిపోయేవాడు. పోన్లేయే, ఆడిప్పుడు చదివేసి ఏటి చెయ్యాలా? నాకు మాత్రం సాయం కావద్దటే పొలాన. మాటి మాటికి ఆడితో కలబడిపోతావు. ఆడు నాతోటే పని చేస్తాడు. ఇంకో పాలి ఆడినేటి అనకు అని తెగేసి చెప్పాడు అప్పారావు. తర్వాత ఆడపిల్లలు మంగ ఏడు వరకు, గౌరీ ఊళ్ళోని పది వరకు చదివి ఆపేశారు. అందరిలోని చిన్నది రత్నం ఇంటర్మీడియట్ చదివింది. నూకాలమ్మే చదువంటే ఇష్టపడి రత్నాన్ని అనకాపల్లిలో తన తోడికోడలింట్లో పెట్టి మరీ చదివించింది. అప్పటికి అదే పెద్ద చదువుగా నూకాలమ్మ భావించింది. వరహాలు ఒక్కగానొక్క కొడుకు కావటంతో అతనంటే తల్లికి తండ్రికి ప్రేమ ఎక్కువ. ఈ సమాజంలో ఉండే సగటు తల్లిదండ్రులకు మళ్ళీ ఏ మాటకా మాట చెప్పాలి కదా. వరహాలు కూడా మంచి మనసున్నోడు. నాన్న నాన్న అని వెనకాల తిరుగుతాడు కానీ అమ్మ నూకాలమ్మంటే గొప్ప ప్రేమ. అంతేకాదు చెల్లెళ్ళన్నా అంతే ప్రేమ. ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కదా అని ఊళ్ళో పోకిరి పిల్లాళ్ళు నోరు జారేరా వాడి పని ఇంకా అయిపోయినట్టే. వరహాలు చూడ్డానికి కూడా బండవాళ్ళా ఉంటాడు. ఒక దెబ్బ కొడితే చాలు అవతలి వాడు వారం వరకు లేవడు. మరి తమ అన్నలాంటి వాడు ఉంటే ఆడపిల్లలకి ఎంత రక్షణ అని చెల్లెళ్ళు ముగ్గురు మురిసిపోయేవారు. నూకాలమ్మ కూడా కొడుకంటే మహా ఇష్టం. వరహాలు కూడా ఏదైనా పని మీద పట్నానికి వెళ్ళినప్పుడల్లా అమ్మకి ఏవో ఒకటి కొని తెస్తాడు. చెల్లెలకు తేలేకపోయినా అమ్మకు మాత్రం తప్పక తెస్తాడు. ఒకసారి మంచి నేత చీర, మరోసారి గాజులు, దేవుడి పూజకు సామాగ్రి, ఇంకోసారి అమ్మ కాస్త నడుం వాల్చేందుకు పడక కుర్చీ లాంటివి ఏవో తెస్తూనే ఉంటాడు.
ఒరేయ్ వరాల, డబ్బులెక్కడివయ్యా నీకు ఇవన్నీ కొనటానికి అని నూకాలమ్మ అడిగితే, అయ్యని నీకెందుకులే, ఎలాగోలా తెచ్చినాను కదా అంటాడు తప్పితే తప్ప ఏమీ చెప్పడు. తండ్రి ఇచ్చే కొద్దిపాటి డబ్బుల్లో కాస్త దాచుకుంటూ కొంటానని మాత్రం చెప్పడెప్పుడు. అలా వాళ్ళ కుటుంబం సంతోషంగా గడుపుతున్నారు. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు రావటంతో ఒకరి తర్వాత ఒకరికి మంచి సంబంధాలే చూసి చేశారు. పెద్ద పిల్ల మంగని రైతు పని చేసుకునే నారాయణకి ఇచ్చారు. కాకపోతే ఊరే కొంచెం దూరం, నర్సీపట్నం దగ్గర అమలాపురం. నారాయణకి చెల్లెలు లేరు, ఒక తమ్ముడు ఉన్నాడంతే. ఆడపడుచు పోరు కూడా ఉండదని సంతోషపడ్డారు ఇంట్లో అంతా. అత్తగారు కూడా మంచిదే. కూతుర్లు లేకపోవటంతో మంగని కూతుర్లానే చూసుకుంటాది. సరిగ్గా ఆరు నెలల తర్వాత గౌరికి మంచి సంబంధం వచ్చింది. వైజాగ్లో టీచర్గా పనిచేస్తున్న శంకర్రావుకి ఇచ్చారు. వాళ్ళ సొంతూరు యలమంచిలి దగ్గర ఏటికొప్పాక. ముగ్గురు ఆడపిల్లల్లో అందగత్తైన గౌరిని పెళ్లి చూపుల్లో చూసిన నాడే నిర్ణయం చేసుకున్నాడు శంకరం, ఎలాగైనా గౌరినే చేసుకోవాలని. కట్న కానుకలు తక్కువైనా అమ్మని ఒప్పించి మరీ చేసుకున్నాడు. అలా గౌరీ పెళ్లి కూడా చక్కగా జరిగిపోయింది. శంకరం అల్లుడుగా ఆ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుండి ఇంట్లో అందరికీ సలహాదారుడయ్యాడు. అంతగా చదువుకొని నూకాలమ్మ ఇంట్లో చదువుకొని టీచర్ ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి గౌరవం ఎక్కువ. అల్లుడికి మంచి చెడ్డ తెలిసినోడని అందరూ అతన్నే సలహాలు అడగటం మొదలుపెట్టారు. ఇక చివరిది రత్నంకి కూడా ఒక ఏడాది తర్వాత పెళ్లి కుదిరింది. అబ్బాయి రాజారావు వ్యవసాయదారుడే. డిగ్రీ వరకు చదివినా ఆ చదువుకేం ఉద్యోగాలు రావని తెలుసుకుని వ్యవసాయం చేసుకోవటం మొదలుపెట్టాడు. సేంద్రియ వ్యవసాయం చేయటంలో కిటుకులు పట్టేసి ఆదర్శ రైతుగా కూడా ఎంపికయ్యాడు. ఊరు అనకాపల్లి. నూకాలమ్మకి అమ్మాయిల బాధ్యతలు కూడా తీరిపోయాయి. ఏరా వరాల, సెల్లిళ్లకు పెళ్ళిళ్ళు చేసినావు కదా, నువ్వు చేసుకోవట్రా? గౌరి పెనిమిటికి దూరం సుట్టం సంబంధం ఉందంట్రా, సూద్దామా ఓ పాలి అడిగింది నూకాలమ్మ. నీకు మంచిదనిపిత్తే సూడే, నాకడుగుతావేటి? నువ్వెవరి మెల్లో తాళి కట్టమంటే దాని మెల్లో కడతా అన్నాడు వరహాలు. నూకాలమ్మ నవ్వుకొని, పిచ్చి వెధవా, ఈడికేటి చెప్పాలా, భారమంతా నా మీద పెట్టేసినాడు అనుకుంటూ గౌరితో మాట్లాడి పెళ్లి చూపులు ఏర్పాటు చేసింది. అమ్మాయి పద్మావతి చూడ్డానికి పెద్ద అందగత్త కాకపోయినా ఓ మాదిరిగా బాగానే ఉంది. కాకపోతే పట్నం పిల్లలా కాస్త షోగ్గా తయారైంది. పదో తరగతి వరకు చదువుకుంది. వంట పని, ఇంటి పని అన్నీ తెలిసిన పిల్ల. పిల్ల తండ్రి కూడా కట్నం డబ్బులు బాగానే ఇస్తానన్నాడు. అదెంతో ముందే ఒక మాట అనుకోవడం మంచిదని శంకర్రావు మాట్లాడి రెండు లక్షలకు ఒప్పందం చేశాడు.
రెండు లక్షల కట్నం అంటే ఆ రోజుల్లో వాళ్ళ ఎరికలో ఎక్కువే మరి. ఇంట్లో అందరికీ సంబంధం నచ్చటంతో పెళ్లి నిర్ణయం జరిగిపోయింది. కొద్ది రోజుల్లోనే పద్మావతి ఆ ఇంటి కోడలయింది. వచ్చిన దగ్గర నుండి అత్తకి కోడలికి సరిగ్గా పొసగడం లేదు. పద్మావతికి కాస్త సోకులు ఎక్కువ, మంచి చీరలు నగలు మీద మోజెక్కువ. దగ్గరలో ఉండే ఊళ్ళల్లో బట్టలు వస్తువులు నచ్చవు. ఎప్పుడు వైజాగ్ సిటీకి వెళ్ళి కొనాల్సిందే. ప్రతిదానికి అంత దూరం వెళ్ళడం ఎందుకు, అనవసరపు ఖర్చులెందుకు, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి గాని అని అత్త నూకాలమ్మ మాటి మాటికి చెబుతుండటం కోడలు పద్మకి నచ్చేది కాదు. అత్తగారి నస భరించలేనని చెప్పి పెళ్ళైన ఆరు నెలలకే వరహాలతో గొడవ పెట్టించి వేరే పొయ్యి పెట్టింది. అదే ఇంటిని రెండు భాగాలు చేసింది. ఆడపడుచులు అస్తమానం రావటం పోవటం, వాళ్ళకి పెట్టిపోతలు చూసి గొడవ పెట్టేది. ఇలా పెట్టుకుంటూ పోతే మనకేం మిగులుతాది అని. రెండు భాగాలు చేసిన ఇంట్లో ఒక సగభాగంలో నూకాలమ్మ అప్పారావు ఉండటం మొదలైంది. ఒంట్లో ఉన్న ఓపికతో తన వంట తనే చేసుకునేది. కూతుర్లు వచ్చి ఇదేం పనిరా అని అన్నగారిని అడగాలనుకున్నా పద్మావతి నోటికి జడిసి మానుకున్నారు. ఎందుకంటే పండక్కో పబ్బానికో వచ్చినా ఏవో ఒక సూటిపోటి మాటలతో నసుడు మొదలుపెట్టేది. భర్త అప్పారావు కూడా కొడుక్కే వంత పాడేవాడు. ఎందుకొచ్చిన గొడవలే ఇవి, అత్తకి కోడలికి పడక వేరైపోయారేమిటి, ఆ మాత్రం సర్దుకపోలేరా అనేవాడు. తప్పు కోడలదైనా నూకాలమ్మని కేకలేసేవాడు. తండ్రి కొడుకులు మాత్రం బాగానే సఖ్యతగానే ఉండేవారు. ఇద్దరు కలిసి పొలం పని చేసుకునేవారు. ఒకరోజు పద్మావతి వరహాలను అడిగింది, పొలం ఎవరి పేరున ఉన్నదని. నాన్న పేరు మీద రెండెకరాలు, అమ్మ పేరున రెండెకరాలు ఉందని చెప్పాడు. ఓ పదేళ్ళు గడిచిపోయాయి. నూకాలమ్మకు మనవళ్ళు మనవరాళ్ళు పుట్టి చదువుకుంటున్నారు. భర్త అప్పారావు అనారోగ్యంతో కన్నుమూశాడు. భర్త మరణంతో నూకాలమ్మ బెంగతో నీరసించిపోయింది. అప్పటి నుండి కోడలే వండుకున్న దాంట్లో ఇంత ముద్ద పెట్టేది. ఒకరోజు గౌరీ కుటుంబం వచ్చింది. గౌరీ మెల్లగా తల్లిని అడిగింది, అమ్మా, నీ పేరున ఉన్న పొలం మా ఆడపిల్లలకు రాయించు, మాకు పిల్లలు పుట్టారు, వాళ్ళ చదువులకు పెళ్ళిళ్ళకి పనికొస్తాది అన్నది. నూకాలమ్మ కూడా అదే ఆలోచన ఎప్పటినుంచో ఉంది మనసులో. శంకర్రావుతో రహస్యంగా మాట్లాడి తన పేరున ఉన్న రెండెకరాల భూమి ముగ్గురు కూతుళ్లకు పసుపు కుంకుమల కింద వ్రాసే ఏర్పాటు చేయమంది. మళ్ళీ కోడలికి తెలిస్తే గొడవ చేస్తుందన్న భయంతో. అల్లుడు అలాగే చేశాడు. అతని లాయర్ స్నేహితుల సహాయం తీసుకున్నాడు. ముగ్గురు కూతుళ్ళకి సమానంగా ఒక్కొక్కరికి అరవై సెంట్ల భూమి ఇస్తూ మిగిలిన ఇరవై సెంట్లు తనకే అంటిపెట్టుకుంది. తన తదనంతరం కొడుక్కి చెందేట్టు వీలునామా వ్రాయించింది. డాక్యుమెంట్స్ తయారయ్యాక అందరికీ ఒక్కో కాపీ ఇచ్చింది వరహాలకి తప్ప.
విషయం కాస్త రహస్యంగా ఉంచమంది కూతుళ్ళని. వాళ్ళు అలానే ఉంచారు. కొన్నాళ్లకు చిన్న కూతురు రత్నం పాసు పుస్తకం కోసం తహసీల్దార్కి దరఖాస్తు పెట్టింది. ఆఫీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే తల్లి పేరున ఉన్న రెండెకరాల భూమి, తండ్రి పేరున ఉన్న రెండెకరాల భూమి మొత్తం నాలుగు ఎకరాలు వరహాల పేరున ఉన్నట్టు చెప్పారు. అతని పేరున పాసు పుస్తకాలు కూడా మార్చబడి ఉన్నాయి. రత్నం ఇక విషయం తల్లికి ఇద్దరు అక్కలకి చెప్పేసింది. ఇదేంటి ఇలా ఎలా అయ్యింది అని అక్క చెల్లెలు ముగ్గురు తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఒకరోజు వరహాల్ని నిలదీశారు, ఇలా ఎలా చేశావని. వరహాలు చెప్పాడు, మొత్తం పొలం నేనే చేస్తున్నాను కదా, అందుకే రాయించుకున్నా అన్నాడు. ఒరే అన్యాయంగా ఇలా చెయ్యకురా, ఆడపిల్లల ఉసురు నీకెందుకురా, వాళ్ళ వాట వాళ్ళకిచ్చేయరా, మీ అయ్య భూమి ఎలాగ నీదే కదా అని నచ్చి చెప్పింది నూకాలమ్మ. అయినా వరహాలు వినలేదు. నూకాలమ్మ ఆడపిల్లకి భూమి రాసిన విషయం ఇప్పుడు బయటపడింది. తల్లి కూతుళ్ళు వరహాలతో గొడవపడ్డారు. ఈ గొడవ జరగటంతో కోడలు పద్మావతి కల్పించుకుని అత్తగారి మీద ఆడపడుచుల మీద కలబడిపోయింది. ఆ పొలం వారసత్వంగా తమకే చెందుతుందని వాదించింది. నువ్వు రాయించినంత మాత్రాన పొలం మీదైపోదు, భూమి మీద హక్కు పుస్తకాలు మాకే ఉన్నాయి, మీరేం చేయలేరు అని తెగేసి చెప్పింది. అంతేకాదు, పొలం కూతుళ్లకు రాసినాంటివి కదా, మరి ఈడెందుకుంటున్నావు, నీ కూతుళ్ళ దగ్గరికే పో అంటూ తిట్టింది. ఆ రోజు నుండి నూకాలమ్మకు తిండి పెట్టడం మానేసింది. తల్లి అంటే ఎంతో ప్రేమ ఉండే వరహాలు కూడా నోరెత్తలేదు. నూకాలమ్మ వయసు మీద పడ్డంతో ఏ పని చేయలేకపోగా కోడలతో గొడవ పడలేకపోయేది. విషయం తెలుసుకున్న కూతుళ్ళు ముగ్గురు వాళ్ళ ఇళ్లకు తీసుకుని పోయారు తల్లిని. కొన్నాళ్ళు ఒకరు, మరికొన్నాళ్ళు మరొకరు చూసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒకరోజు నేను వనిత పని మీద తహసీల్దార్ గారిని కలవలసి వచ్చింది. ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ముగ్గురు అక్క చెల్లెలు కలిశారు. ఆఫీస్లో బిల్లబత్రోతు కసురుకున్నాడు ఆ ముగ్గురిని. రోజు దేనికమ్మా వస్తారు, ఆ పని అవ్వదు, ఆర్ఐ బాబు చెబుతున్నాడు కదా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటూ. ఓహో, అయితే విషయం తహసీల్దార్ వరకు వెళ్ళలేదని అర్థమైంది. స్వతహాగా నాకు సాయం చేయడం అంటే ఇష్టం. ముగ్గురు ఆడవాళ్ళు పాపం ఎన్నో రోజులుగా ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు అనిపించింది. విషయం ఏంటో తెలుసుకోవాలని అనిపించింది. అదే ఆఫీసులో పక్కనే ఉన్న నిద్రగన్నేరు చెట్టు కిందికి ఆ ముగ్గురిని తీసుకుని వెళ్ళి విషయం కనుక్కున్నాను. అప్పుడు చెప్పారు వాళ్ళపై కథ నాకు. ఎంతో ప్రేమగా ఉండే అన్నయ్య వదిన వచ్చాక ఎలా మారిపోయాడో, కన్న తల్లిని ఎలా దూరంగా పెట్టాడో అంతా వివరించి చెప్పారు. తమకు తల్లి రాసిన దస్తావేజు ప్రకారం భూమి ఇప్పించడానికి సాయం చేయవలసిందిగా కోరారు.
సరే, నేను తీసుకువెళ్తా లోపలికి అని తహసీల్దార్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి మొత్తం విషయం చెప్పాను. ఎలాగైనా ఆడపిల్లల వాటాలు వాళ్ళకి వచ్చేట్టు చెయ్యమని అడిగారు. తహసీల్దార్ గారు కూడా చాలా మంచివారిలాగే కనిపించారు. తప్పకుండా ఎంక్వైరీ చేయించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. వరహాలికి పాసు పుస్తకం వచ్చి అప్పుడే ఐదేళ్ళయింది. పాత రికార్డు తీసేస్తే ఎలా అతని పేరున పుస్తకం ఇచ్చారో తెలుస్తుంది అని చెప్పారు. తహసీల్దార్ గారు అన్నట్టే వారం రోజుల్లో పాత రికార్డు తీయించి నా కబురు పంపారు. నేను మర్నాడు ఆఫీస్కి వెళ్ళాను. తహసీల్దార్ గారు చెప్పిన విషయం విని ఆశ్చర్యపోవడం నా వంతయింది. అందులో అప్పుడు జత చేసిన దస్తావేజ్ చూస్తే అది నూకాలమ్మ భర్త అప్పారావు కొడుకు వరహాలికి రాసినది. తన పేరున ఉన్న రెండెకరాలు కొడుక్కి వ్రాయించేశాడు. కింద అప్పారావు నిశాని కూడా ఉంది. అంతవరకు బాగానే ఉంది. తండ్రి పొలం కొడుక్కి వస్తే పర్వాలేదు, కానీ తల్లి పేరున ఉన్నది ఎలా వచ్చింది మరి అని అడిగాను. తల్లి వాటా రెండెకరాల కోసం అప్పటి విఆర్ఓ స్టేట్మెంట్ రికార్డ్ చేశాడు వరహాల నుండి. అందులో సారాంశం ఏమిటంటే, తల్లి నూకాలమ్మ చనిపోయినందున తను తప్ప మిగిలిన వారసులెవరు లేనందున తల్లి పేరున ఉన్న భూమి కూడా తనకే చెందుతుందని రాసి సంతకం చేసి ఉంది. అరే అదేలా తల్లి చనిపోవటమా, ఇప్పటికీ ఆమె బతికే ఉంది అని చెప్పాను తహసీల్దార్ గారికి. అవునా, అయ్యో ఆస్తి కోసం అమ్మని చంపేశారన్నమాట అయితే అన్నారు ఆయన. అయ్యో దేవుడా, రెండెకరాల భూమి కోసం నవమోసాలు మోసి కనిపెంచిన తల్లి బతికి ఉన్నా చనిపోయిందని ఎలా చెప్పాడండి ఆ దుర్మార్గుడు, ఇంత నీచంగా కూడా ఉంటారా మనుషులు అన్నాను. తహసీల్దార్ గారు నవ్వి, లోకంలో ఇలాంటి వాళ్లకు కొదవేం లేదు, ఇలాంటి వాళ్లకు తోడు గ్రామ రెవెన్యూ అధికారి కూడా తప్పు చేశాడు. ఏ విధమైన దర్యాప్తు చేయకుండానే నివేదిక ఇచ్చాడు. అందుకేగా ముగ్గురు కూతుళ్ళు ఉండగా వారసులు ఎవరూ లేరని రాయించాడు. లేదా అంత తెలిసిన డబ్బు కోసమైనా చేసి ఉండవచ్చు అన్నారు. మరి ఎలా సార్ ఈ సమస్యకు పరిష్కారం అన్నాను. వరహాలకి ఇచ్చిన పాసు పుస్తకాలు రద్దు చేయించి కొత్తగా ఎవరి వాటలకు వారికి చేయవచ్చు. కానీ పాసు పుస్తకాలు రద్దు చేయాలంటే ఆర్డీఓ గారికి మాత్రమే అధికారం ఉంది. నేను దానిపై ఒక రిపోర్ట్ తయారు చేసి ఆర్డీఓకి పంపిస్తాను. అక్కడి నుండి ఉత్తర్వులు వచ్చిన వెంటనే పాత పాసు పుస్తకాలను రద్దు చేసి కొత్త పుస్తకాలు చేద్దాం అన్నారాయన. ఈ మాత్రం విషయం తెలుసుకోవటానికి వాళ్ళకి పాపం మూడు నెలలు పట్టింది. ఇప్పుడు మీరు చెప్పిన పని పూర్తి కావాలంటే ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ పాపం ఎన్నాళ్ళు తిరగాలో వీళ్ళు అన్నాను. కనీసం మూడు నెలలు పట్టవచ్చు అన్నారు సార్. మీరెంతో సహాయం చేశారు వాళ్ళకి ఇప్పటి వరకు. ఇక ఆర్డీఓ ఆఫీస్ కూడా నేనే వెళ్ళి మాట్లాడతాను, మీ రిపోర్ట్ పంపండి సార్ అని ఆయనకు ధన్యవాదాలు చెప్పి వచ్చేశాను. మర్నాడు ఆ ముగ్గురు అక్క చెల్లెలకి విషయం ఫోన్లో చెప్పాను. రత్నమంది, అమ్మ మీరు మా ఇంటికి ఒకసారి రండి, మా అమ్మ కూడా మా ఇంట్లో ఉంది, చూద్దురుగాని అని పిలిపించి మర్నాడు కాస్త ఖాళీ చూసుకుని రత్నం వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నూకాలమ్మ ఎంతో ఆదరంగా చూసింది. ఇలాంటి తల్లినా కొడుకు చనిపోయిందని చెప్పి ఆస్తి రాయించుకున్నాడు అని బాధేసింది. కూతురు ద్వారా విషయం తెలుసుకున్న నూకాలమ్మ కంటి నుండి బాష్పాలు రాలాయి. మౌనంగా రోదించడం తప్ప ఆ తల్లి ఇప్పుడు చెయ్యగలిగింది కూడా ఏమీ లేదు. మాతృత్వానికి అర్థం తెలియని కొడుకున తను కన్నది అనుకుంది. నా కూతుళ్ళు నన్ను చూసుకున్నారు గనుక సరిపోయింది, లేకపోతే నా గతేంటని లోపలే మదనపడింది. నా కొడుకు మంచోడేనమ్మా, కోడలొచ్చాకే అలాగైపోయినాడు అంది నాతో. ఎంత భార్య చెప్తే మాత్రం కొడుకన్నవాడు అలా ప్రవర్తించడం తప్పే కదా అన్నాను. పోన్లేమ్మా, అయిపోయిందేందో అయిపోయినాది, నా కర్మ ఏంటి చేస్తాం, నా ఆడపిల్లలకి ఆ భూమి మీద వచ్చేటట్టుగా చేయి తల్లి, నీకు పుణ్యం ఉంటుంది, నా బాగోగులు ఆళ్ళే చూసుకుంటున్నారు అని నా చేతులు పట్టుకుంది. ఎలా అయినా నూకాలమ్మ కోరిక నెరవేర్చి ఆమె కళ్ళల్లో ఆనందం చూడాలనిపించింది. పట్టుదలగా తిరిగాను. ఆర్డీఓ గారిని కలిశాను. పాత పుస్తకాలు రద్దు చేయించాను. మళ్ళీ తహసీల్దార్ గారితో కొత్త పుస్తకాలు చేయించాను. ఇవన్నీ చేయించడానికి నాకు నాలుగు నెలలు పట్టింది. అవి అందుకున్నప్పుడు నూకాలమ్మ కళ్ళలో, ఆమె కూతుళ్ళ కళ్ళలో కనిపించిన కాంతి, కృతజ్ఞత భావం నన్ను మరో సాయం చేయటానికి ప్రేరేపించినాయి. వరహాలనబడే కొడుకు అంత ప్రేమగా ఉండేవాడు. ఇలా ఎలా మారాడో అర్థం కావటం లేదు. కేవలం తన భార్య వల్లో, ఆస్తి మీద ఆశో అతనిలోని ఆ మార్పు అతని వ్యక్తిత్వానికి మచ్చగా మిగిలింది. మాతృత్వపు విలువ ఇక్కడ మసిబారిపోయింది. నూకాలమ్మ భౌతికంగా బతికే ఉన్నా మానసికంగా రోజు మరణిస్తూనే ఉంది కొడుకు చేసిన నీతిమాలిన పనికి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.